హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే తమిళనాడు స్పెషల్ kuska rice రెసిపీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రాలో బిర్యానీ పులావ్, తెలంగాణలో బగారా రైస్ ఎంత స్పెషలో తమిళనాడులో ఈ kuska rice recipe అంత స్పెషల్. మరి అటువంటి kuska rice రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఈ రైస్కి కావలసిన మసాలా పేస్ట్ కోసం ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో పావు గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత నాలుగు లవంగాలు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, మూడు యాలక్కాయలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇరవై సెకండ్ల పాటు జస్ట్ ఫ్రై చేసుకోవాలి. తరువాత మీడియం సైజు పదహారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అవే పెద్దవి అయితే ఒక ఏడు వేసుకుంటే సరిపోతుంది. మరియు మూడు అంగుళాల అల్లం ముక్కను చెక్కు తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తరువాత మీడియం సైజు ఒకటిన్నర ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మీడియం సైజు రెండు టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కాసేపు మగ్గించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇవి కొద్దిగా మగ్గిన తరువాత మీడియం సైజు రెండు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకోవాలి. మరియు గుప్పెడు పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో రెండు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకున్న తరువాత మరీ ఎక్కువసేపు మగ్గించుకోకుండా ఈ విధంగా మగ్గించుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తరువాత పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ kuska rice కోసం రెండు గ్లాసుల చిట్టి ముత్యాల రైస్ని తీసుకుంటున్నాను. తరువాత రెండు గ్లాసుల బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఈ kuska rice చేసుకోవటానికి హాఫ్ అన్ అవర్ ముందుగా ఈ విధంగా వాడేసుకుని ఉంచుకోవాలి. రెండు గ్లాసుల బియ్యం అంటే ఒక ఐదు వందల గ్రాముల బియ్యాన్ని తీసుకోవాలి. ఈ చిట్టి ముత్యాల రైస్ ప్లేస్లో మీకు కావాలంటే బిర్యానీ రైస్ లేదా సోనా మసూరి రైస్తో కూడా ఈ కుష్కా రైస్ని చేసుకోవచ్చు. తరువాత స్టవ్ మీద ఒక ప్రెషర్ పాన్ పెట్టుకోవాలి. ఒక చిన్న టీ గ్లాసుతో అర గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. అలాగే అర గ్లాసు నెయ్యిని కూడా వేసుకోవాలి.
నూనె మరియు నెయ్యి లైట్గా హీట్ అయిన తరువాత ఐదు లవంగాలు, రెండు యాలకులు, రెండు అంగుళాల దాల్చిన చెక్క ముక్క, ఒక నల్ల యాలక్కాయను వేసుకోవాలి. ఒకటిన్నర అనాస పువ్వును వేసుకోవాలి. అలాగే ఒక జాపత్రి, నాలుగు మరాఠా మొగ్గలు, కొద్దిగా పత్తర్ ఫుల్ని వేసుకోవాలి. దీన్నే రాతి పువ్వు కూడా అని అంటారు. ఇప్పుడు వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత ఒక మీడియం స్పూన్తో ముప్పావు స్పూన్ షాయి జీరాను వేసుకోవాలి. అలాగే అర స్పూన్ సోంపును వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కుష్కా రైస్లో సోంపుని ఖచ్చితంగా వేసుకోవాలి. తరువాత ఒక పెద్ద ఉల్లిపాయను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. వీటిని కొద్దిసేపు వేయించుకున్న తరువాత కొద్దిగా జీడిపప్పును వేసుకోవాలి. అలాగే నాలుగు బిర్యానీ ఆకులను కూడా వేసుకుని మొత్తం అన్నిటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు ఈ విధంగా కాసేపు మగ్గిన తరువాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర మరియు పుదీనాను వేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసం స్పెషల్ రెసిపీస్ నా వీడియోస్లో చేసి చూపించాను. వాటికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. మసాలా పేస్ట్ ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయిన తరువాత ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. పెరుగు వేసుకున్న తర్వాత మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా కుక్ అయిన తరువాత ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, ఈ మసాలా పేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒక మీడియం స్పూన్తో అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూను బిర్యానీ మసాలా పొడిని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే వాడేసుకుని ఉంచుకున్న రైస్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. చిట్టి ముత్యాల రైస్ వేసుకున్న తర్వాత రెండు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కానీ మామూలు సోనా మసూరి రైస్, బాస్మతి రైస్తో కన్నా ఇలా చిట్టి ముత్యాల రైస్తో ఈ kuska rice చేసుకుంటే మనం తిన్నప్పుడు మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఆహ్వాదిస్తూ తింటాం. ఫ్రెండ్స్, ఒక్క మాటలో చెప్పాలంటే టేస్ట్ విషయంలో అంత బాగుంటుంది. మరి రైస్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత మనం ఏ గ్లాసుతోటైతే ఈ రైస్ వేసుకున్నామో రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల హాట్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తరువాత ఒకసారి ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్టేజ్లో ఒకసారి మనం వేసుకున్న సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు ఈ కుష్కా రైస్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. రైస్ ఇంకొంచెం పొడి పొడిలాడుతూ రావటం కోసం ఇప్పుడు ఈ రైస్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవాలి. కొద్దిగా జాజికాయ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కుష్కా రైస్లో సోంపు మరియు జాజికాయ పౌడర్ని మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. నెయ్యి మరియు జాజికాయ పౌడర్ని వేసుకున్న తరువాత మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ స్టీమ్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. మరి చూసారా ఫ్రెండ్స్, ఈ రైస్ పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా ఎంత బాగా కుక్ అయిందో. తరువాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే kuska rice ready. Simple and టేస్టీగా ఉండే ఈ కుష్కా రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ లేదా మటన్ కర్రీతో తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి నేనైతే ఈ చికెన్ కర్రీ కాంబినేషన్తో తింటున్నాను. ఈ kuska rice చికెన్ కర్రీతో తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా పెరుగు చట్నీని సర్వ్ చేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. అంతే friends, Tamil Nadu special kuska rice రెసిపీని ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.